ఓం శాంతి. ఈరోజు మురళి డేట్ పదహారు జూన్ రెండు వేల ఇరవై ఐదు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మనల్ని దేహదారులెవ్వరూ చదివించటం లేదు. అశరీరి తండ్రి శరీరంలో ప్రవేశించి ప్రత్యేకంగా మనల్ని చదివించేందుకు వచ్చారనే ఖుషీలో సదా ఉండండి. ప్రశ్న: పిల్లలైన మీకు జ్ఞాన మూడవ నేత్రం ఎందుకు లభించింది? జవాబు: మన శాంతిధామాన్ని సుఖధామాన్ని చూసేందుకు జ్ఞానం మూడవ నేత్రం లభించింది. ఈ కనులకు ఏ పాత ప్రపంచము, బంధుమిత్రులు మొదలైన వారు కనిపిస్తారో వారి నుండి బుద్ధిని తొలగించాలి. మురికి నుండి వెలికి తీసి మనల్ని పుష్పాలుగా చేసేందుకు తండ్రి వచ్చారు. కనుక అలాంటి తండ్రిని గౌరవించాలి కదా. ఓం శాంతి. పిల్లలకు శివ భగవాను వాచ. శివ భగవంతుణ్ణి సత్యమైన తండ్రి అని తప్పకుండా అంటారు. ఎందుకంటే వారు రచయిత కదా. ఇప్పుడు పిల్లలైన మిమ్మల్ని భగవాన్ భగవతీలుగా చేసేందుకు భగవంతుడే చదివిస్తున్నారు. ఇది ప్రతి ఒక్కరికి బాగా తెలుసు. తమ టీచర్ గురించి, చదువు గురించి, దాని ఫలితం గురించి తెలియని ఏ విద్యార్థి ఉండడు. ఎవరిని భగవంతుడు చదివిస్తున్నారో ఆ పిల్లలకు ఎంత సంతోషం ఉండాలి. ఈ ఖుషి స్థిరంగా ఎందుకు ఉండదు? మీకు తెలుసు, మమ్మల్ని ఏ దేహదారి మనుషులు చదివించటం లేదు. అశరీరి తండ్రి శరీరంలో ప్రవేశించి ప్రత్యేకంగా పిల్లలైన మిమ్మల్ని చదివించేందుకు వచ్చారు. భగవంతుడు వచ్చి చదివిస్తాడని ఎవరికీ తెలియదు. మీకు తెలుసు, మేము భగవంతుని పిల్లలము. వారు మమ్మల్ని చదివిస్తున్నారు. వారే జ్ఞానసాగర్లు. శివబాబా సన్ముఖంలో మీరు కూర్చుని ఉన్నారు. ఆత్మలు పరమాత్మ ఇప్పుడే కలుస్తారు. ఇది మర్చిపోకండి. అయితే మాయ ఎలాంటిది అంటే అది మర్పింపచేస్తుంది. లేకుంటే భగవంతుడు మమ్మల్ని చదివిస్తున్నారు అనే నష ఉండాలి కదా. వారిని స్మృతి చేస్తూ ఉండాలి. కానీ ఇక్కడ పూర్తిగా మర్చిపోయేవారు కూడా ఉన్నారు. ఏమీ తెలియదు. భగవంతుడు స్వయంగా చెప్తున్నారు. చాలామంది పిల్లలు ఇది మర్చిపోతారు. లేకుంటే ఆ సంతోషం ఉండాలి కదా. మనము భగవంతుని పిల్లలము. వారు మనల్ని చదివిస్తున్నారు. మాయ ఎంతటి ప్రబలమైంది అంటే పూర్తిగా మర్పింపచేస్తుంది.
ఈ కనుల ద్వారా ఏ పాత ప్రపంచాన్ని, బంధుమిత్రులను మొదలైన వారిని చూస్తున్నారో వాటిపైకి బుద్ధి వెళ్ళిపోతుంది. ఇప్పుడు పిల్లలైన మీకు తండ్రి మూడవ నేత్రాన్ని ఇస్తారు. మీరు శాంతిధామాన్ని, సుఖధామాన్ని స్మృతి చేయండి. ఇది దుఃఖధామం, చీచీ ప్రపంచం. భారతదేశం స్వర్గంగా ఉండేదని ఇప్పుడు నరకంగా అయిందని మీకు తెలుసు. తండ్రి వచ్చి మళ్ళీ పుష్పాలుగా చేస్తారు. అక్కడ మీకు ఇరవై ఒక్క జన్మలకు సుఖం లభిస్తుంది. అందుకే మీరు చదువుతున్నారు. కానీ పూర్తిగా చదవని కారణంగా ఇక్కడి ధనము, సంపద మొదలైన వాటిలోనే బుద్ధి వేలాడుతూ ఉంటుంది. వాటి నుండి బుద్ధి వెలుపలికి రాదు. శాంతిధామం, సుఖధామం వైపు బుద్ధి ఉంచుకోమని తండ్రి చెప్తారు. కానీ బుద్ధి మురికి ప్రపంచం వైపు పూర్తిగా అంటుకుని పోయినట్లుంది, బయటకు రాదు. ఇక్కడ కూర్చుని ఉన్న పాత ప్రపంచం నుండి బుద్ధి దూరం కాదు. పుష్పాల వలె పవిత్రంగా తయారు చేసేందుకు ఇప్పుడు బాబా వచ్చి ఉన్నారు. బాబా మమ్మల్ని పవిత్రంగా చేసి పవిత్ర ప్రపంచానికి తీసుకెళ్తారని మీరు ముఖ్యంగా పవిత్రత కొరకే చెప్తారు. కనుక అలాంటి తండ్రిని ఎంత గౌరవించాలి? అలాంటి తండ్రిపై బలిహారం అవ్వాలి. వారు పరంధామం నుండి వచ్చి పిల్లలైన మనల్ని చదివిస్తున్నారు. పిల్లల కొరకు ఎంత శ్రమ చేస్తున్నారు? ఒక్కసారిగా మురికి నుండి వెలుగుతీస్తారు. ఇప్పుడు మీరు పుష్పాలుగా అవుతున్నారు. కల్పకల్పం మనకు ఇలాంటి పుష్పాలుగా అవుతామని మీకు తెలుసు. మనుషుల నుండి దేవతలుగా చేసే ఆ భగవంతుని మహిమను వర్ణించలేము. ఇప్పుడు మనల్ని తండ్రి చదివిస్తున్నారు. మనమిక్కడకు మనుషుల నుండి దేవతలుగా అయ్యేందుకు వచ్చాము. ఇది మీకు ఇప్పుడే తెలిసింది. ఇంతకుముందు మనం స్వర్గవాసులుగా ఉండేవారమని తెలియదు. మీరు రాజ్యపాలన చేసేవారని, తర్వాత రావణుడు రాజ్యాన్ని లాక్కున్నాడని తండ్రి తెలియచేశారు. మీరే చాలా సుఖాన్ని చూశారు. తర్వాత ఎనభై నాలుగు జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ మెట్లు దిగి వస్తారు. ఇది చీచీ ప్రపంచం. ఎంతమంది మనుషులు చాలా దుఃఖితులుగా ఉన్నారు. ఎంతోమంది ఆకలితో మరణిస్తూ ఉంటారు. ఇక్కడ ఎలాంటి సుఖమూ లేదు. ఎంత ధనవంతులైనా ఈ అల్పకాల సుఖం కాకిరెట్టకు సమానమైనది. దీనిని విషవైతరణీ నది అని అంటారు. స్వర్గంలో అయితే మనం చాలా సుఖంగా ఉంటాము. ఇప్పుడు మీరు నల్లగా ఉన్నవారు సుందరంగా అవుతున్నారు. మనమే దేవతలుగా ఉండేవారమని పునర్జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ వైశాలయంలోకి వచ్చి పడ్డామని మీకిప్పుడు తెలుసు.
ఇప్పుడు మళ్ళీ మనల్ని శివాలయంలోకి తీసుకెళ్తారు. శివబాబా స్వర్గాన్ని స్థాపన చేస్తున్నారు, మిమ్మల్ని చదివిస్తున్నారు. కనుక బాగా చదువుకోవాలి కదా. చదివి చక్రాన్ని బుద్ధిలో ఉంచుకుని దైవీ గుణాలు ధారణ చేయాలి. పిల్లలైన మీరు రూప్ బసంతులు, అంటే జ్ఞానులు, యోగులు. మీ నోటి ద్వారా సదా జ్ఞానరత్నాలే వెలువడాలి, చెత్తా చెదారం కాదు. తండ్రి కూడా చెప్తారు, నేను రూప్ బసంతును, పరమాత్మనైన నేను జ్ఞానసాగరుడును. చదువు సంపాదనకు ఆధారం. చదివిన తర్వాత ఎప్పుడు బ్యారిస్టర్, డాక్టర్ మొదలైన వారిగా అవుతారో అప్పుడు లక్షలు సంపాదిస్తారు. ఒక్కొక్క డాక్టర్ ఒక నెలలో లక్ష రూపాయలు సంపాదిస్తాడు. తినేందుకు కూడా సమయం ఉండదు. మీరు కూడా ఇప్పుడు చదువుతున్నారు. మీరు ఏమవుతారు? విశ్వానికి యజమానులు. కనుక ఈ చదువును గురించిన నష ఉండాలి కదా. పిల్లలైన మీలో సంభాషించే రాయల్టీ ఎంత ఉండాలి? మీరు రాయల్గా అవుతారు కదా. రాజుల నడవడికలు ఎలా ఉంటాయో చూడండి. బాబా అనుభవి కదా. రాజులకు కానుకలు ఇచ్చినప్పుడు వారు ఎప్పుడూ అలాగే చేతికి తీసుకోరు. ఒకవేళ తీసుకోవలసి వస్తే సెక్రటరీకి వెళ్ళి ఇవ్వండి అని సైగ చేస్తారు. చాలా రాయల్గా ఉంటారు. వీరి నుండి తీసుకుంటున్నాము కనుక వీరికి వాపస్ కూడా ఇవ్వాలని బుద్ధిలో ఆలోచన కూడా ఉంటుంది. లేకుంటే తీసుకోరు. కొందరు రాజులు ప్రజల నుండి అస్సలు తీసుకోరు. కొందరైతే ప్రజలను చాలా దోచుకుంటారు. రాజుల్లో కూడా వ్యత్యాసం ఉంటుంది. ఇప్పుడు మీరు సత్యుగంలో డబల్ కిరీటధారి రాజులుగా అవుతారు. డబల్ కిరీటం కొరకు పవిత్రత తప్పకుండా కావాలి. ఈ వికారీ ప్రపంచాన్ని వదిలేయాలి. పిల్లలైన మీరు వికారాలను వదిలేశారు. వికారులు ఎవ్వరూ వచ్చి ఇక్కడ కూర్చోలేరు. ఒకవేళ చెప్పకుండా వచ్చి కూర్చుంటే తమకు తామే నష్టం చేసుకుంటారు. కొందరు చలాకీతనాన్ని చూపిస్తారు, ఎవ్వరికీ తెలియదు. తండ్రి చూసినా చూడకపోయినా వారికి వారే పాపాత్ములుగా అవుతారు. మీరు కూడా పాపాత్ములుగా ఉండేవారు. ఇప్పుడు పురుషార్థం ద్వారా పుణ్యాత్ములుగా అవ్వాలి. పిల్లలైన మీకు చాలా జ్ఞానం లభించింది. ఈ జ్ఞానం ద్వారా మీరు కృష్ణపురానికి యజమానులుగా అవుతారు. తండ్రి ఎంతగా శృంగారిస్తున్నారు! ఉన్నతాతి ఉన్నతమైన భగవంతుడు చదివిస్తున్నారు కనుక ఎంత సంతోషంగా చదవాలి. ఇలాంటి చదువు ఎవరు సౌభాగ్యశాలురు మాత్రమే చదువుతారు.
తర్వాత సర్టిఫికేట్ కూడా తీసుకోవాలి. బాబా చెప్తున్నారు, మీరెక్కడ చదువుతున్నారు? బుద్ధి తిరుగుతూ ఉంటుంది కనుక ఏమవుతారు? ఈ పరిస్థితుల్లో మీరు పాస్ అవ్వలేరని లౌకిక తండ్రి కూడా అంటాడు. కొందరు చదివి లక్షలు సంపాదిస్తారు. కొందరు చూడండి ఎదురు దెబ్బలు తింటూ ఉంటారు. మీరు తల్లిదండ్రులను ఫాలో చేయాలి. కొందరు సోదరులు చాలా బాగా చదువుతూ చదివిస్తూ ఇదే వ్యాపారం చేస్తూ ఉంటారు. ప్రదర్శనలో చాలామందిని చదివిస్తారు కదా. పోను పోను ఎంత దుఃఖం పెరుగుతూ ఉంటుందో అంత మనుషుల్లో వైరాగ్యం వస్తుంది. అప్పుడు చదవటం ప్రారంభిస్తారు. దుఃఖంలో భగవంతుణ్ణి చాలా స్మృతి చేస్తారు. మరణించినప్పుడు దుఃఖంలో ఓ రామా, అయ్యో భగవంతుడా అని అంటూ ఉంటారు కదా. మీరు అలా అనరాదు. ఈ పాత శరీరం వదిలినట్లయితే మనం మన ఇంటికి వెళ్తాము, అక్కడ సుందరమైన శరీరం లభిస్తుంది అని మీరు సంతోషంగా ఏర్పాట్లు చేసుకుంటారు. పురుషార్థం చేసి చదివించే వారికంటే ఉన్నతంగా వెళ్ళాలి. చదివేవారికన్నా చదువుకునే వారి స్థితి చాలా బాగుంటుంది. ఇలా కూడా జరుగుతుంది. తండ్రికి ప్రతి ఒక్కరి గురించి కూడా తెలుసు కదా. పిల్లలైన మీరు కూడా తెలుసుకోగలరు. నాలో ఏ లోపముంది అని మీలో మీరు చూసుకోవాలి. మాయ కలిగించే విఘ్నాలను దాటుకుని వెళ్ళాలి. అందులో చిక్కుకోరాదు. మాయ చాలా జబర్దస్త్గా ఉంది. మేము ఎలా నడవగలము అని కొంతమంది అంటారు. ఒకవేళ ఇలా ఆలోచిస్తే వారిని మాయ ఒక్కసారిగా కచ్చాగా తినేస్తుంది. గజంను మొసలి తినేసింది అనేది ఇప్పటి మాటే కదా. మంచి మంచి పిల్లలను కూడా మాయరూపి మొసలి పూర్తిగా మింగేస్తుంది. స్వయాన్ని విడిపించుకోలేరు. మాయ దెబ్బ నుండి విడిపించుకోవాలని స్వయం కూడా భావిస్తారు. కానీ మాయ విడిపించుకోనివ్వదు. బాబా ఇలా పట్టుకోవద్దని మాయకు చెప్పండి అని అంటారు. అరే, ఇది యుద్ధ మైదానం కదా, మమ్మల్ని క్రింద పడేయవద్దని వారికి చెప్పండి అని యుద్ధ మైదానంలో ఎవ్వరూ చెప్పరు. మ్యాచ్లో మాకు బాల్ వేయవద్దని చెప్తారా? యుద్ధ మైదానంలోకి వచ్చారు కనుక పోరాడండి అని చెప్తారు. కనుక మాయ బాగా ఓడిస్తుంది. మీరు చాలా ఉన్నత పదవిని పొందగలరు. భగవంతుడు చదివిస్తారు. ఇదేమైనా తక్కువ విషయమా?
ఇప్పుడు నెంబర్వార్ పురుషార్థానుసారంగా మీ ఉన్నతి కళ జరుగుతుంది. ప్రతి పుత్రునికి మేము భవిష్య జీవనాన్ని వజ్ర సమానంగా చేసుకోవాలి. విఘ్నాలు తొలగించుకుంటూ వెళ్ళాలి. ఎలాగైనా తండ్రి నుండి వారసత్వం తప్పకుండా తీసుకోవాలని ఆసక్తి ఉండాలి. లేకుంటే మనం కల్పకల్పాంతరాలు ఫెయిల్ అవుతాము. ఎవరైనా శ్రీమంతులు పిల్లలు ఉన్నారనుకోండి, లౌకిక తండ్రి వారికి ఈ చదువులో ఆటంకం కలిగిస్తూ ఉంటే ఈ లక్షలు నేనేం చేసుకోను? నేను అనంతమైన తండ్రి నుండి విశ్వ సామ్రాజ్యాన్ని తీసుకోవాలి. ఈ లక్షలు కోట్లు అన్నీ భస్మీభూతమైపోతాయి అని చెప్తాడు. కొందరిది మట్టిలో కలిసిపోతుంది, కొందరిది అగ్ని కాల్చేస్తుంది. పూర్తి సృష్టిరూపీ విశ్వానికి ఎండిపోయిన వెదురు అడవి అగ్ని అంటుకోనున్నది. ఇదంతా రావణుని లంక. ఇప్పుడు మీరంతా సీతలు. రాముడు వచ్చి ఉన్నారు. భూమి అంతా ఒక ద్వీపం. ఈ సమయంలో ఉన్నదే రావణరాజ్యం. తండ్రి వచ్చి రావణరాజ్యాన్ని సమాప్తం చేయించి మిమ్మల్ని రామరాజ్యానికి అధికారులుగా చేస్తారు. మీకు లోలోపల అపారమైన సంతోషముండాలి. అతీంద్రియ సుఖం గురించి అడగాలి అంటే పిల్లలను అడగండి అని మహిమ చేయబడింది. మీరు ప్రదర్శనలో మీ సుఖం గురించి తెలియజేస్తారు కదా. మేము భారతదేశంను స్వర్గంగా తయారు చేస్తున్నాము. శ్రీమతానుసారం భారతదేశానికి సేవ చేస్తున్నాము. ఎంతెంత శ్రీమతానుసారం నడుస్తారో అంత మీరు శ్రేష్టంగా అవుతారు. మీకు సలహానిచ్చేవారు అనేక మంది వస్తారు. కనుక వారిని కూడా పరిశీలించాలి, వారి నుండి కాపాడుకోవాలి. అక్కడక్కడ మాయ కూడా గుప్తంగా ప్రవేశిస్తుంది. మీరు విశ్వానికి యజమానులుగా అవుతారు. లోలోపల చాలా సంతోషం ఉండాలి. బాబా, మేము మీ నుండి స్వర్గవారసత్వాన్ని తీసుకునేందుకు వచ్చాము. సత్యనారాయణ కథ విని మేము నరు నుండి నారాయణునిగా, నారి నుండి లక్ష్మీగా అవుతామని మీరు చెప్తారు. బాబా, మేము మీ నుండి పూర్తి వారసత్వం తప్పకుండా తీసుకుంటామని, లేకుంటే కల్పకల్పం కోల్పోతాము, ఏ విఘ్నంనైనా మేము పారద్రోలుతాము అని మీరందరూ చేతులెత్తుతారు. మీకు అంత సాహసం కావాలి. మీరు ఇంత సాహసం చూపించారు కదా. ఎవరి నుండి ఆస్తి లభిస్తుందో వారిని వదలము. కొందరు బాగా నిలిచి ఉన్నారు, కొందరు పారిపోయారు. మంచి మంచి వారిని మాయా తినేసింది. కొండ చిలువ తిని పూర్తిగా మింగేసింది.
ఇప్పుడు తండ్రి ఓ ఆత్మలారా అని చాలా ప్రేమగా అర్థం చేస్తున్నారు. నేను వచ్చి పతిత ప్రపంచాన్ని పావన ప్రపంచంగా చేస్తాను. ఇప్పుడు పతిత ప్రపంచం యొక్క మృత్యు సమీపంగా ఉంది. ఇప్పుడు నేను మిమ్మల్ని రాజాది రాజులుగా చేస్తాను. పతిత రాజులకు కూడా రాజు, సింగిల్ కిరీట రాజులు, డబల్ కిరీట రాజుల ముందు తల ఎందుకు వంచుతారు? అర్ధకల్పం తర్వాత ఎప్పుడైతే వారి పవిత్రత దూరమవుతుందో అప్పుడు రావణ రాజ్యంలో అందరూ వికారులుగా పూజారులుగా అవుతారు. కనుక ఇప్పుడు తండ్రి పిల్లలకు అర్థం చేస్తున్నారు, ఎలాంటి తప్పులు చేయకండి, మర్చిపోకండి, బాగా చదువుకోండి. రోజు క్లాసుకు హాజరు కాలేకపోయినా బాబా అన్ని ఏర్పాట్లు చేయగలరు. ఏడు రోజుల కోర్సు తీసుకోండి. దీని ద్వారా సులభంగా మురళిని అర్థం చేసుకోవచ్చు. ఎక్కడకు వెళ్ళినా కేవలం రెండు పదాలు స్మృతి చేయండి. ఇది మహామంత్రం. స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేయండి. ఏ వికర్మ అయినా పాపకర్మ అయినా దేహాభిమానంలోకి వచ్చుట వల్లనే జరుగుతుంది. వికర్మల నుండి సురక్షితంగా ఉండేందుకు బుద్ధితో ఒక్క తండ్రిపైనే ప్రీతి ఉంచుకోండి. ఏ దేహదారులతోనూ ఉంచుకోకండి. ఒక్కరితోనే బుద్ధి యోగాన్ని జోడించాలి. చివరి వరకు స్మృతి చేస్తే ఏ వికర్మ జరగదు. ఇది కుళ్ళి పాడైపోయిన దేహం. దీనిపై అభిమానాన్ని వదిలేయండి. నాటకం పూర్తి అవుతుంది. ఇప్పుడు మన ఎనభై నాలుగు జన్మలు పూర్తయ్యాయి. ఇది పాత ఆత్మ, పాత శరీరం. ఇప్పుడు తమోప్రధానం నుండి సతోప్రధానంగా అవ్వాలి. తర్వాత శరీరం కూడా సతోప్రధానమైంది లభిస్తుంది. ఆత్మను సతోప్రధానంగా తయారు చేసుకోవాలి. ఇదే తపన ఉండాలి. తండ్రి కేవలం నన్నొక్కరినే స్మృతి చేయండి చాలు అని చెప్తారు. ఇదే చింత ఉంచుకోండి. బాబా మేము పాస్ అయి చూపుతాము అని మీరు కూడా అంటారు కదా. అందరికీ స్కాలర్షిప్ లభించిందని క్లాసులోని వారికి కూడా తెలుసు. అయినా పురుషార్థం చాలా చేస్తారు కదా. మేము నరుడి నుండి నారాయణునిగా అయ్యే పూర్తి పురుషార్థం చేయాలి అని మీరు కూడా అనుకుంటారు. తక్కువగా ఎందుకు చేయాలి? ఏ విషయం గురించిన చింత లేదు. సైనికులు ఎప్పుడూ చింత చేయరు. బాబా చాలా తుఫాన్లు, స్వప్నాలు మొదలైనవి వస్తాయని కొందరు చెప్తారు. ఇవన్నీ జరుగుతాయి. మీరు ఒక్క తండ్రిని స్మృతి చేస్తూ ఉండండి.
ఈ శత్రువుపై విజయం పొందాలి. కొన్ని కొన్నిసార్లు మనసులోనూ చిత్తంలోనూ లేని అలాంటి స్వప్నాలు వస్తాయి, అలాంటి సందేహాలు వస్తాయి. ఇవన్నీ మాయా. మనం మాయను జయిస్తాము. అర్ధకల్పానికి శత్రువు నుండి రాజ్యాన్ని తీసుకుంటాము. మనకు ఏ చింత లేదు. సాహసవంతులు ఎప్పుడు వెనక ముందు చూడరు. యుద్ధానికి సంతోషంగా వెళ్తారు. మీరిక్కడ చాలా విశ్రాంతిగా కూర్చుని తండ్రి నుండి వారసత్వం తీసుకుంటారు. ఈ చీచీ శరీరాన్ని వదలాలి. ఇప్పుడు మధురమైన సైలెన్స్ హోమ్కు వెళ్ళాలి. మిమ్మల్ని తీసుకెళ్లేందుకు నేను వచ్చాను. నన్ను స్మృతి చేస్తే పావనంగా అవుతారని తండ్రి చెప్తున్నారు. అపవిత్ర ఆత్మ వెళ్ళలేదు. ఇవన్నీ కొత్త విషయాలు. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే, నమస్తే, నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, వికర్మల నుండి రక్షణ పొందేందుకు బుద్ధి ద్వారా ప్రీతిని ఒక్క బాబాతోనే జోడించాలి. ఈ కుళ్ళిపోయిన దేహంపై అభిమానాన్ని వదిలేయాలి. సెకండ్ పాయింట్, మేము యోధులము అను స్మృతి ద్వారా మాయారూపీ శత్రువుపై విషయాన్ని ప్రాప్తి చేసుకోవాలి. దాన్ని లక్ష్యపెట్టరాదు. మాయా గుప్త రూపంలో చాలా ప్రవేశిస్తుంది కనుక దాన్ని గుర్తించి దాని నుండి రక్షించుకోవాలి. ఈరోజు వరదానము, మనసా వాచా కర్మణల పవిత్రతలో సంపూర్ణ మార్కులు తీసుకునే నెంబర్ వన్ ఆజ్ఞాకారీ భవ. మనసా పవిత్రత అంటే సంకల్పంలో కూడా అపవిత్రత యొక్క సంస్కారం ఉత్పన్నమవ్వరాదు. సదా ఆత్మిక స్వరూపం అనగా బాయి బాయి యొక్క శ్రేష్ఠ స్మృతి ఉండాలి. వాచలో సదా సత్యత మరియు మధురత ఉండాలి. కర్మణాలో సదా నమ్రత, సంతుష్టత మరియు హర్షితముఖత ఉండాలి. ఈ ఆధారం ద్వారానే నెంబర్ అనగా మార్కులు లభిస్తాయి. అంతేకాక ఇటువంటి సంపూర్ణ పవిత్ర ఆజ్ఞాకారి పిల్లల గుణగానం స్వయం తండ్రి కూడా చేస్తారు. వారే తమ ప్రతి కర్మ ద్వారా తండ్రి కర్తవ్యాన్ని రుజువు చేసే సమీపరత్నాలు. స్లోగన్: సంబంధ సంపర్కం మరియు స్థితిలో లైట్గా అవ్వండి, దినచర్యలో కాదు.
ఈరోజు అవ్యక్త సూచన: ఆత్మిక స్థితిలో ఉండే అభ్యాసం చేయండి. అంతర్ముఖులుగా అవ్వండి. అంతర్ముఖి ఆత్మలు ఎటువంటి పరిస్థితులు ఉన్నా, అవి మంచివిగా ఉన్నా కదిలించేవిగా ఉన్నా, ప్రతి సమయం ప్రతి పరిస్థితిలో స్వయాన్ని అడ్జస్ట్ చేసుకుంటారు. ఒంటరిగా ఉన్నా లేక సంఘటనలో ఉన్నా రెండిట్లో అడ్జస్ట్ అవ్వటమే బ్రాహ్మణ జీవితం. అచ్చా, ఓం శాంతి.